హాయ్ అమ్మా, very very good morning.
Good morning బుడ్డి.
అమ్మా, సూర్య అంటే ఎవరు?
సూర్య అంటే ఎవరా? అడుగో నాన్న, కనపడుతున్నాడు చూసావా, ఆయనే సూర్య.
అవునా? <laughs> సూర్య గుడ్ మార్నింగ్. అమ్మా, సూర్య వలన మనకి లాభం ఏంటి ఒకటి చెప్పు.
సూర్య వలన మనకి చాలా లాభాలు ఉన్నాయి నాన్న. ఒకటేంటి, ఉదాహరణకి నీకు రెండు మూడు చెప్తాను. ఈ ప్రపంచానికి వెలుగునిచ్చేది సూర్యుడు. అలాగే డి విటమిన్ అనే ఒక విటమిన్ మానవ శరీరానికి చాలా అవసరం బుడ్డి.
అవునా?
అది మనం సూర్యుడి నుంచి ఫ్రీగా తీసుకోవచ్చు. అది కూడా మార్నింగ్ టైంలో ఏడు నుంచి ఎనిమిది లోపు వచ్చే సూర్యకిరణాలు చర్మం మీద పడితే మనకి డి విటమిన్ వస్తుంది.
అవునా mummy? <laughs> Thank you Surya, love you Surya. <laughs>